Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. పాలెపు చంద్రశేఖర్ శర్మ గారిచే పంచాంగ శ్రవణం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, టి రవిచంద్ర, రామ్కిషన్ రావు, మారుతి, ఆలయ అర్చకులు వేణుస్వామి, సంజయ్, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
శర్మ గారు, వారందరికీ మనము ఎవరైతే 7 రోజులు పాల్గొంటామో ఆ యొక్క ఆలయం ముందుకు వస్తుంది. ఆ పాసును తీసుకొని, కలశాన్ని తీసుకొని మీరు స్వయంగా అర్చకులకు ఇచ్చినట్టయితే మీ యొక్క పేరు మీద బాబాకు అభిషేకం జరుగుతుంటుంది. ఈ సాయి నామంలో పాల్గొనండి. సకల దోషాలు హరిస్తాడు. తనను నమ్ముకున్న వారికి ఎల్లవేళలా తోడై నీడై మన నీడలాగా మన వెంటనే ఉంటాడు. గురువు మార్గం మనకున్నది కాబట్టి పంచాంగ శ్రవణం వినడం ఎంత ముఖ్యమో బాబాను కూడా ఆ విధంగా నమ్మండి. తన ఒక గురువుగా మనకు చెప్పాడు. గురువు ఏదైతే కూర్చుంటారో ఆ యొక్క సైడ్ నుండి మాతలు ఫస్ట్ వెళ్ళండి, బాబా పాదుకలు దర్శించుకోండి. ఇక్కడికి వస్తే అక్కడ తీర్థప్రసాదం స్వీకరించండి. ఈ ఆలయం
సెక్యూరిటీ ఫోర్స్లో బలం తగ్గడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఇతర దేశాలతోటి కొన్ని గొడవలు కూడా వస్తాయి. కానీ చివరికి భారతదేశమే మళ్ళా విజయం అనేది సాధిస్తూ ఉంటుంది. తర్వాత సస్యాధిపతి కుజుడు. కుజుడు సస్యాధిపతిగా ఉన్నప్పుడు ఎర్ర భూముల్లో పండే పంటలు బాగా పండుతూ ఉంటాయి. తర్వాత మిరప, ఈ యొక్క పంటలు కూడా ఎక్కువగా పండే అవకాశాలు, ఎర్రని ధాన్యాలు పండే అవకాశాలు ఈ సంవత్సరం మనకు కనబడుతూ ఉంది. తర్వాత రాశ్య ధాన్యాధిపతి చంద్రుడు, ఈ గ్రహం మంచిది. అందుకే చంద్రుడుకు చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేతు చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. మానసికంగా మనమంతా కూడా స్థిరంగా ఉండడానికి చంద్రుడు చాలా అనుకూలమైనటువంటి గ్రహం కాబట్టి, ధాన్యాధిపతి చంద్రుడు కాబట్టి గోమాతల యొక్క సంరక్షణ ఈ ఉల్లాసం కనబడుతూ ఉంది. పాడి పరిశ్రమలు కానీ పాల యొక్క పదార్థాల యొక్క వ్యాపారం చేసే వాళ్లకు వ్యాపారం చాలా బాగా కనబడుతుంది ఈ సంవత్సరం. మళ్ళా అర్ఘ్యాధిపతి శని, అంటే నల్ల సంవత్సరం ఉత్పత్తి అవుతాయి. అవి వ్యాపారం చేసే వారికి లాభం కూడా ఉంటూ ఉంటుంది. మళ్ళా మేఘాధిపతి మళ్ళా శని. స్వల్ప వర్షాలు, నల్లని పంటలు, కొన్ని వస్తువుల ధరలు అటు ఇటు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. తర్వాత రసాధిపతి గురువు, ఈ గ్రహం కూడా మంచివాడు. రసాధిపతి గురువు కాబట్టి అన్ని రకాల ఫలాలు, అడవుల యొక్క నీరసాధిపతి కూడా మళ్ళా కుజుడే.
మరి ఈ నీరసాధిపతి కుజుడున్నప్పుడు రాగి, రత్నచంద్రం, పగడము, బంగారము, అగరు, కుంకుమ, ఎర్రని వస్తువుల అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈసారి రియల్ ఎస్టేట్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలు అంటే చాలా అభివృద్ధి చెందే అవకాశం మనకు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కనబడుతూ ఉంది. తర్వాత పశుపాలకుడు యముడు. కొంత 84 లక్షల జీవరాశులలో 21 లక్షలు మన మానవ జాతి, 21 లక్షలు పశు జాతి, పశువుల జాతి. ఆ పశువుల జాతిని మాత్రం ప్రతి ఒక్కరు కాపాడుకోండి. కొత్త రోగాలు వచ్చి అకాల మరణం చెందే అవకాశం పశువులలో కనబడుతూ ఉంది. కాబట్టి పశుజాతిని కాపాడుకునే రక్షణ చేసుకోవడానికి మీరంతా కూడా సంసిద్ధంగా ఉండాలి. తర్వాత పంచాంగంలో మనకు జగలగ్నము, వర్ష లగ్నం అని చెప్పేసి 2 లగ్న కుండలు ఉంటూ ఉంటాయి. ఈ సంవత్సరం గమనించినప్పుడు ప్రపంచ భారత రాష్ట్రాలు ఎట్లా ఉంటూ ఉంటుంది ఒక 4 విషయాలు చెప్పుకుందాం. ప్రతికూలమైనటువంటి వాతావరణం, నీటి కొరత కనబడుతూ ఉంది. తెలుగు రాష్ట్రాలైనటువంటి రైతుల పాలిట శాపంగా పురుగుల మందులు, అంటే పంటలకు వాడే పురుగుల మందులు వాళ్ళ పాలిట పాపంగా ఉంటాయి. అందరూ కూడా నిత్యం దేవాలయాలకు వస్తారు, అయ్యగారిని సంప్రదిస్తున్నారు కాబట్టి నక్షత్రాల గురించి చెప్పే అవసరం లేదు. 8 ఆదాయం, 14 ఖర్చు. నలుగురు మెచ్చుకుంటారు, ముగ్గురు విమర్శిస్తారు, భయం లేదు. ఇకపోతే గురువు ఏప్రిల్ 31 దాకా ఒకటో మేషరాశిని పరిశీలించినప్పుడు ఒక రాహువు మాత్రమే బాగా. వీరికి ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశికి 2 ఆదాయం, 8 ఖర్చు, -6. తర్వాత ఏడుగురు మెచ్చుకుంటే ముగ్గురు విమర్శిస్తారు. మిథున రాశి, ఈ మిథున రాశి జాతకులకు 5 ఆదాయం, 5 ఖర్చు, ముగ్గురు మెచ్చుకుంటే ఆరుగురు విమర్శిస్తారు. కర్కాటక రాశి, కర్కాటక రాశి జాతకులకు 14 ఆదాయం అయితే 2 ఖర్చు, అంటే వీరికి +12. తర్వాత ఆరుగురు మెచ్చుకుంటే ఆరుగురు విమర్శిస్తూ ఉంటారు. రాశి సింహరాశి జాతకులు 2 ఆదాయం, 14 ఖర్చు, -12. తర్వాత ఇద్దరు మెచ్చుకుంటే ఇద్దరు విమర్శిస్తారు. రాశి జాతకులకు 5 ఆదాయం, 5 ఖర్చు, ఐదుగురు మెచ్చుకుంటే ఇద్దరు విమర్శిస్తారు. రాశి జాతకులకు 2 ఆదాయం, 8 ఖర్చు. తర్వాత ఒకళ్ళు మెచ్చుకుంటే ఐదుగురు విమర్శిస్తారు. ఈ ఏప్రిల్ దాకా గురువు బాగా ఉన్నాడు. మే 1వ తేదీ నుంచి గురువు యొక్క స్థానం మారుతూ ఉంది. ఐదింట శని ఉన్నాడు, ఆరింట రాహు ఉన్నాడు, 12ంట కేతు ఉన్నాడు. తులారాశి జాతకులకు ఒక రాహుగ్రహం అనుకూలంగా ఉంది, మిగతా గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కండి, అన్ని విషయాలు చెప్పకండి, గృహ సంబంధమైనటువంటి విషయాలు అందరికీ చెప్పకండి. ఎందుకంటే వాళ్ళు ఏదో మంచి చేస్తారనుకుంటే ఇంకా వాళ్ళే మనకు ద్రోహం చేసే అవకాశాలు, తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అంటారు. అటువంటి సమస్య తులారాశి వారికి వస్తుంది. కానీ భగవంతుని యొక్క సేవ చెయ్యండి, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. బలహీనమైనటువంటి రాశిగా మీనరాశి ఉంది కాబట్టి మీనరాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్య సంబంధమైనటువంటి సూచనలు పాటించండి. వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తుతిమాల.